రాష్ట్రంలో క్రైస్తవులపై, క్రైస్తవ సంస్థలపై జరుగుతున్న దాడుల నుండి క్రైస్తవులకు ప్రత్యేకమైన రక్షణ చట్టం అవసరముందని ప్రముఖ సామాజికవేత్త, దళిత నాయకుడు డాక్టర్ గొల్లమూడి రాజా సుందర్బాబు అన్నారు. బాపట్ల జిల్లా అమర్తలూరు మండలం తురుమెళ్ల గ్రామంలో గొల్లమూడి సుందరమ్మ 28వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన పాస్టర్లకు ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. దేశంలో క్రైస్తవులకు రక్షణ కరువైందని, దేశంలోని అనేక రాష్ట్రాలలో క్రైస్తవ సంస్థలపై, వారి ప్రచారంపై అమానవీయ సంఘటనలు, మారణ హోమాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా యూపీఎఫ్ ప్రముఖ నాయకులు reverend Gollamudi Sudheer Kumar, fellowship pastor association అధ్యక్షులు జాన్సన్ పాల్గొన్నారు.
అలాగే బాప్తిస్మం ఉంది. బాప్తిస్మం అనేది, బాప్తిస్మం తీసుకుంటే క్రైస్తవుడు, అది మత సాంప్రదాయం. అది కూడా ఆర్టికల్ 26 ప్రకారం మనం బాప్తిస్మం చేసుకోవచ్చు. బాప్తిస్మం చేస్తుంటే ఇస్తుంటే 10-20 మందికి నదిలో లేకపోతే సముద్రంలో తీసుకెళ్ళేదంటే నో, వీడు స్వామికి మతం మార్పిడి అంటారు. మతం ఏంటిది? క్రైస్తవ చర్చికి వచ్చే వాళ్ళకే ఇస్తారు దాన్ని, దాంట్లో మత మార్పిడే ఉంది. ఆ క్రమంలో ఈ భారతదేశంలో ఒక ఆయన వచ్చిన తర్వాత భారీ ఎత్తున సువార్తకి ఆటంకాలు కలిగిస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే నిధులు కూడా ఆపేస్తున్నారు. పాల్ గారు, కే పాల్ గారు, ఆయన ఏంటంటే, నేను ఆయనతో పాటు మే నెల పార్టీ పర్సన్ గా సరే, ఏదేమైనా ఈ రోజున మీ అందరికీ నేను ఒక మాట చెబుతున్నాను. ఒక 18-14 సంవత్సరాలు, సుధీర్ గారు కూడా చెప్పారు, 14 సంవత్సరాల క్రితం నుంచి భారతదేశంలో సువార్తకి అన్ని ఆటంకాలే. సువార్త చెప్పుకోనీరు, చర్చిల్లోకి వస్తున్నారు, చర్చిలో డిస్టర్బ్ చేస్తున్నారు. ఎవరైనా వీధి సువార్త చేస్తే అక్కడికి వెళ్ళి అడ్డుకుంటున్నారు. వీధి సువార్త చేస్తుంటే, అంటే సువార్త చేస్తుంటే అడ్డుకుంటున్నారు. వీధి సువార్త అనేది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 26 సంబంధించింది. కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉంది దానికి, వీధి సువార్తకి. అలాగే బాప్తిస్మం ఉంది. బాప్తిస్మం అనేది, బాప్తిస్మం తీసుకుంటే క్రైస్తవుడు, అది మత సాంప్రదాయం. అది కూడా ఆర్టికల్ 26 ప్రకారం మనం బాప్తిస్మం చేసుకోవచ్చు. బాప్తిస్మం చేస్తుంటే ఇస్తుంటే 10-20 మందికి నదిలో లేకపోతే సముద్రంలో తీసుకెళ్ళేదంటే నో, వీడు స్వామికి మతం మార్పిడి అంటారు. మతం ఏంటిది? క్రైస్తవ చర్చికి వచ్చే వాళ్ళకే ఇస్తారు దాన్ని, దాంట్లో మత మార్పిడే ఉంది. ఆ క్రమంలో ఈ భారతదేశంలో ఒక ఆయన వచ్చిన తర్వాత భారీ ఎత్తున సువార్తకి ఆటంకాలు కలిగిస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే నిధులు కూడా ఆపేస్తున్నారు. పాల్ గారు, కే పాల్ గారు, ఆయన ఏంటంటే, నేను ఆయనతో పాటు మే నెల పార్టీ.